1887, ఒక చిన్న గ్రామం, రష్యా సామ్రాజ్యం. అక్కడ పుట్టాడు శామ్ జెముర్రే. పేద కుటుంబం, చిన్న ఇల్లు, ఎటువంటి భద్రతా లేదు. 10 ఏళ్ల వయసులో తండ్రి మరణించాడు. ఆ రోజుతో అతని బాల్యం ముగిసింది. ఇంటి బాధ్యత ఒక పిల్లాడి భుజాల మీద పడింది. డబ్బు లేదు, భవిష్యత్తు స్పష్టంగా లేదు. కాని ఒక విషయం మాత్రం క్లియర్: ఇక్కడ ఉంటే జీవితం మారదు. అమెరికా, అది అతనికి దేశం కాదు, ఒక చివరి అవకాశం. 14 ఏళ్ల వయసులో తల్లిని వదిలి ఒకే టికెట్టుతో ప్రయాణం. సముద్రం, 15 రోజులు, చుట్టూ అపరిచిత ముఖాలు, మనసులో భయం, కాని లోపల ఒక గట్టి నిర్ణయం: వెనక్కి వెళ్లడం లేదు. అమెరికా చేరాడు. డబ్బులేదు, ఇంగ్లీషు రాదు, చేతిలో ఒక్క చిరునామా మాత్రమే. ఇమిగ్రెంట్, చిన్నవాడు, ఎవ్వరూ పట్టించుకోలేదు. కాని అతను ఆగలేదు. క్లీనింగ్, డెలివరీ, గోదాముల పనులు, రోజంతా పని, రాత్రంతా గమనింపు. ఎవరు కొనుగోలు చేస్తున్నారు, ఎలా అమ్ముతున్నారు, డబ్బు ఎక్కడ ఆగుతోంది. ప్రతిరోజూ ఒక పాఠం, ప్రతి డాలర్ ఒక ఆశ. ఈ దశలో అతని దగ్గర వ్యాపారం లేదు, కాని ఒక అలవాటు ఉంది: ఇతరులు పట్టించుకోని చిన్న విషయాన్ని గమనించడం. అదే అలవాటు అతని జీవితాన్ని మార్చబోతోంది. 1893, అలబామా. ఒక పోర్ట్, పాడవుతున్న అరటిపండ్లు. ఇతరులు చెత్త అనుకున్నారు. అతను అవకాశం చూశాడు.
నౌకలు, కార్మికులు, వ్యాపారుల గందరగోళం. అక్కడ నిలబడ్డాడు శామ్ జెమురై. పోర్ట్ అంచున మూడు గుట్టలు. మొదటి గుట్ట పచ్చ అరటిపండ్లు, ఖరీదు ఎక్కువ. రెండో గుట్ట కొంచెం పక్వమైనవి, తక్కువ ధర. మూడో గుట్ట మచ్చలతో ఉన్నవి, తినడానికి బాగున్నాయి, కాని ట్రాన్స్పోర్టుకు పనికిరావు. అవి చెత్తగా పరిగణించారు. అతను మాత్రం లెక్కవేశాడు. ఇవి పాడైనవి కావు, సమయం మాత్రమే తక్కువ. తన దగ్గరున్న మొత్తం డబ్బు $50. ఆ డబ్బుతో మూడో గుట్ట మొత్తం కొనేశాడు. ఇప్పుడే అసలు సమస్య. రైలు నెమ్మదిగా కదులుతోంది. ప్రతి స్టేషన్ ఆలస్యం. పండ్లు పక్వమవుతున్నాయి. సమయం జారిపోతోంది. ఇక్కడే నిర్ణయం. ట్రైన్ దిగి టెలిగ్రాఫ్ ఆఫీస్. ముందరి స్టేషన్లకు సందేశం: తక్కువ ధరకు అరటిపండ్లు వస్తున్నాయి. రైలు ఆగింది. ప్లాట్ఫామ్ నిండిపోయింది. స్ట్రీట్ ట్రేడర్లు, చిన్న షాపులు, విక్రేతల వరుస.
అమ్మకం అక్కడే. స్టేషన్ నుంచి స్టేషన్కు. ఒక వారం అంతా అమ్ముడుపోయింది. $50, $190. లాభం చిన్నది, నమ్మకం పెద్దది. అతనికి స్పష్టమైంది, పెద్ద కంపెనీలు పర్ఫెక్ట్ కోసం వేచిచూస్తాయి. అతను ఇప్పుడే అమ్మేస్తాడు. ఇతరులు వదిలేసినదే అతని బలం.
ఇది ఒక్క ట్రిప్పు కాదు, ఇది ప్రతి వారం. శామ్ జెముర్రాయ్ ఒక విషయం ఫిక్స్ చేసుకున్నాడు. అరటిపండు కాదు, సమయమే అసలు ఉత్పత్తి. అతని సిస్టమ్ 3 స్టెప్స్: కొనుగోలు, సమాచారం, అమ్మకం. పోర్ట్లో రిజెక్ట్ అయిన పండ్లు. రైలు బయల్దేరేలోపే టెలిగ్రాఫ్ మెసేజ్: ఈ స్టేషన్లో ఆగుతుంది, ధర తక్కువ, క్యాష్ రెడీ. రైలు ఆగగానే అమ్మకం. గోదాం లేదు, స్టోరేజ్ లేదు, ఆలస్యం లేదు. ఇతరులు ఒక నగరాన్ని టార్గెట్ చేస్తారు. అతను ప్రతి స్టేషన్ను మార్కెట్గా మార్చాడు. క్యాష్ పేమెంట్ వేగంగా క్లియర్, నష్టం తగ్గింది, టర్నోవర్ పెరిగింది. కొన్ని నెలల్లో పోర్ట్ వర్కర్లు అతన్ని గుర్తుపట్టారు. డాక్ మేనేజర్లు సహకరించారు. ఎందుకంటే అతను వారి సమస్యను తీసుకుపోతున్నాడు. ఇతరులకు చెత్త, అతనికి క్యాష్. ఇక్కడే తేడా. పెద్ద కంపెనీలు పర్ఫెక్ట్ పండ్ల కోసం పోటీ, అతను పర్ఫెక్ట్ టైమింగ్ కోసం. 1899 నాటికి అతని వ్యాపారం చిన్నది కాదు, కాని నిశ్శబ్దం. శబ్దం లేకుండా ఆధిపత్యం. ఇప్పుడతను ఒంటరి ట్రేడర్ కాదు. పోర్ట్ తెరుచుకున్నప్పుడే అతని పేరు వినిపిస్తుంది. శామ్ జెముర్రై ప్రతిరోజూ రిజెక్ట్ అయిన అరటిపండ్లు మొత్తం తీసుకుపోతున్నాడు. డాక్ మేనేజర్లకు ఒక సమస్య తక్కువ, వర్కర్లకు పని ఎక్కువ, పోర్ట్ సిస్టమ్ స్మూత్గా నడుస్తోంది. అతను ఒక్కసారి కొనడు, ప్రతిరోజూ కొనుగోలు. ధర తక్కువ, వాల్యూమ్ ఎక్కువ, క్యాష్ వెంటనే. ఇతర చిన్న ట్రేడర్లు నెమ్మదిగా తప్పుకుంటారు. ఎందుకంటే వాళ్ళొక ట్రిప్ ఆలోచిస్తారు, అతను ఒక సిస్టమ్ ఆలోచిస్తాడు. 1902 నాటికి అలబామా పోర్ట్లో రిజెక్ట్ బనానాస్ అంటే ఒక్క పేరు, అతనే. ఇక్కడే ప్రభావం కనిపించింది. మార్కెట్లో చౌక అరటి పండ్లు, ప్రీమియం పండ్ల డిమాండ్ తగ్గింది. ఇది ఆదృశ్యికం కాదు, ఇది డిస్రప్షన్. ఇతరులు పెద్ద మార్కెట్ కోసం పోరాడుతుంటే అతను ఎవరూ పట్టించుకోని చిన్న మార్కెట్ను పూర్తిగా తనదిగా చేసుకున్నాడు. ఇప్పుడతను పోటీ కాదు, సమస్య.
ఇప్పటివరకు నిశ్శబ్దం, ఇప్పుడు స్పందన. యునైటెడ్ ఫ్రూట్ కంపెనీ చూసింది, అర్థం చేసుకుంది, కదిలింది. పోర్ట్లో మార్పులు మొదలయ్యాయి. అతని లోడ్స్ ఆలస్యం. కొన్ని రోజులు అర్ధ సరఫరా, కొన్ని రోజులు సరఫరా లేదు. డాక్లో ప్రాధాన్యత మారింది. ఇతరుల సరకు ముందుకు, అతని సరకు వెనక్కి.
ధరల యుద్ధం మొదలైంది. ప్రీమియం అరటిపండ్లు కూడా చౌక ధరలకు మార్కెట్లోకి. లాభ మార్జిన్ కరిగింది. సందేశం స్పష్టం: నీ ఆట ఇక్కడే ఆగాలి. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది హెచ్చరిక. ఇక్కడే శామ్ జెమూరై లెక్కవేశాడు. సమస్య అమ్మకం కాదు, సమస్య సరఫరా. పోర్టు మీద ఆధారం ఉంటే ఎవరైనా తాళం వేయగలరు. ఇతరుల చేతిలో నీ జీవితం ఉంటే నీ గెలుపు తాత్కాలికం. తీర్మానం స్పష్టం: సరఫరా తన చేతిలో ఉండాలి, ఆరంభం నుంచే. ఇది చిన్న మార్పు కాదు, ఇది ఆట మార్చే నిర్ణయం. ఇప్పటివరకు అతను ట్రేడర్, ఇప్పటినుంచి ఉత్పత్తిదారుడు.
ఇమోషనల్. అమెరికా పోర్ట్లు ముగిశాయి. సౌకర్యం ముగిసింది. శామ్ జెముర్రేయ్ సూటిగా సెంట్రల్ అమెరికాకు వెళ్ళాడు. హోండుగాస్. ఇక్కడ నగరాలు లేవు, పోర్టులు లేవు, రోడ్లు కూడా లేవు. చుట్టూ అడవులు, తీవ్ర వేడి, మలేరియా భయం. ఇక్కడే అతను భూమిని చూశాడు, మట్టిని పరీక్షించాడు, నీటి ప్రవాహాన్ని గమనించాడు. అరటి పండ్లకు ఇది సరైన నేల. స్థానిక అధికారులతో ఒప్పందాలు. తక్కువ ధరకే వేల ఎకరాల భూమి. అడవులు తొలగించబడ్డాయి. ప్లాంటేషన్లు మొదలయ్యాయి. వందల మంది కార్మికులు, ప్రమాదాలెన్నో, పాముకాట్లు, జబ్బులు, వర్షాలు. అతను ఆఫీసులో కూర్చోలేదు. కార్మికులతో పాటు అడవుల్లో పనిచేశాడు. చెట్లు తొలగించాడు. పంట నాటాడు. అక్కడే నమ్మకం పుట్టింది. కార్మికుల కోసం చిన్న గ్రామాలు, ఇళ్ళు, సాధారణ వైద్యం. ఇది వ్యాపారం కాదు, ఇది వ్యవస్థ నిర్మాణం. ఇప్పుడతను అర్థం చేసుకున్నాడు. ఉత్పత్తి ఉంటే సరిపోదు, రవాణా కూడా తన చేతిలో ఉండాలి. అంటే రైల్వేలు, అంటే పోర్టులు. రిస్క్ పెద్దది, కాని వెనక్కి దారిలేదు. అడవుల్లో చేసిన రిస్క్ ఇప్పుడు వ్యవస్థగా మారుతోంది. శామ్ జెన్నురే ఒక కంపెనీని నిర్మించాడు. కుయామెల్ ఫ్రూట్ కంపెనీ. ఇది పేరు మాత్రమే కాదు, ఇది కంట్రోల్. భూమి అతనిది, పంట అతనిది, ధర అతనిది. మధ్యవర్తులు అవసరం లేదు. పోర్టు అనుమతులు అడగాల్సిన పనిలేదు. ప్లాంటేషన్ నుంచి నౌక వరకు అన్నీ ఒకే చేతిలో. సొంత షిప్పులు కొనుగోలు, అడవుల గుండా రైల్వే లైన్లు, చిన్న పోర్టులు నిర్మాణం. ప్రతి అడుగు ఖర్చే, కాని ప్రతి అడుగు స్వేచ్ఛ. ఇప్పుడు ఎవరూ అతని సరఫరాను ఆపలేరు, ఎవరూ అతని ధరను నిర్ణయించలేరు. కొద్ది కాలంలో కుయామెల్ అరటిపండ్లు అమెరికా మార్కెట్లో నిలబడ్డాయి. ధర పోటీగా, సరఫరా స్థిరంగా. ఇది గమనించబడింది, ప్రత్యేకంగా ఒక పెద్ద కంపెనీకి. అదే యునైటెడ్ ఫ్రూట్ కంపెనీ. అసాధారణమైన విషయం జరిగింది.
శత్రువు ఇన్వెస్టర్గా మారాడు. యునైటెడ్ ఫ్రూట్ కుయామెల్లో 10% వాటా తీసుకుంది. డబ్బు వచ్చింది, కాని కంట్రోల్ లేదు. శామ్ నిర్ణయాలు మారలేదు, వేగం తగ్గలేదు. ఇప్పుడు ఆట కొత్త స్థాయిలోకి మారింది. వ్యాపారం కాదు, పవర్ స్ట్రక్చర్. వృద్ధి ఆగలేదు, డబ్బే ఆగింది. శామ్ జెమర్లై బ్యాంకుల దగ్గరకు వెళ్ళాడు. సమాధానం ఒక్కటే: రిస్క్ ఎక్కువ. భూములు మాత్రం చౌకగా ఉన్నాయి. ఇప్పుడే కొనాలి, లేకపోతే అవకాశం పోతుంది. భాగస్వామి వెనక్కి తగ్గాడు. ముందు అప్పులు తీర్చాలన్నాడు. శామ్ ఆగలేదు. తీర్మానం కఠినం. భాగస్వామి షేర్లు కొనుగోలు. కంట్రోల్ పూర్తిగా తన చేతిలో. డబ్బెక్కడిది? అధిక వడ్డీ అప్పులు. ప్రమాదకరమైన మార్గం. ఇప్పుడు అతని మీద భూములు, రైల్వేలు, షిప్పులు, అప్పులు. ఒక్క తప్పు, అన్నీ కూలిపోతాయి. అయినా అతను వేగం పెంచాడు. ప్లాంటేషన్లు విస్తరించాయి. రైల్వేలు అడవులను చీల్చాయి. పోర్టులు పని మొదలుపెట్టాయి. లాభం వచ్చింది. క్యాష్ ఫ్లో మొదలైంది. ఇప్పుడతను కేవలం వ్యాపారి కాదు, భూస్వామి, రవాణాదారు, సరఫరాదారు. ఈ దశలో భయం లేదు, లెక్క మాత్రమే.
ఇది ఇక వ్యాపారం కాదు, ఇది శక్తి. శామ్ జెమురే చేతిలో మూడు కీలకాలు ఉన్నాయి: భూమి, రైల్వే, పోర్ట్. ఈ మూడింటి మీద కంట్రోల్ ఉన్నవాడు దేశ ఆర్థిక శ్వాసను నియంత్రిస్తాడు. హోండురాస్లో ప్రభుత్వాలు మారుతున్నాయి, కాని అరటిపండ్ల రవాణా ఆగలేదు. ఎందుకంటే రోడ్లు అతనివి, పోర్టులు అతనివి. ప్రభుత్వాలకు డబ్బు కావాలి, అతనికి స్థిరత్వం కావాలి. డీల్స్ జరిగాయి. పన్ను మినహాయింపులు, భూముల లీజులు, ప్రత్యేక హక్కులు. చట్టబద్ధంగా, కాని ప్రమాదకరంగా. ఈ దశలో ఒక పదం పుట్టింది: బెనానా రిపబ్లిక్. దేశం పేరు కన్నా ఎగుమతి ముఖ్యం. ఎవరు అధికారంలో ఉన్నా సరఫరా లైన్ మారకూడదు. అడ్డమైతే రవాణా ఆగుతుంది, ఆర్థిక వ్యవస్థ కూలుతుంది. సందేశం అర్థమైంది. ఇప్పుడతను వ్యాపారులతో కాదు, మంత్రులతో మాట్లాడతాడు, జనరల్స్తో మాట్లాడతాడు. ఒక నిర్ణయం ఒక దేశాన్ని ప్రభావితం చేస్తుంది. ఇది శిఖరం. కాని ఇక్కడే ప్రమాదం. ఎందుకంటే ఇలాంటి శక్తి ఎప్పుడూ ఒంటరిగా ఉండదు. ఇప్పుడిది పోరాటం కాదు, స్థిరత్వం గురించి. శామ్ జెమూరే ఒక నిజం గ్రహించాడు. చిన్న కంపెనీలతో పోటీ కాదు, అస్థిరతే అసలు శత్రువు. మార్కెట్ ఊగుతోంది, ధరలు మారుతున్నాయి, సరఫరా అస్థిరం. అదికి కారణం ఒక్కటే, యునైటెడ్ ఫ్రూట్ కంపెనీ. ఒకప్పుడు అదే అతన్ని అడ్డుకుంది, ఇప్పుడు అదే అతనికి అడ్డుగోడ.
తీర్మానం స్పష్టం: యుద్ధం కాదు, విలీనం. బోర్డు రూమ్ చర్చలు, షేర్ల లెక్కలు, నిశ్శబ్ద ఒప్పందాలు. బయట శాంతి, లోపల ఆధిపత్యం. 1930 నాటికి యునైటెడ్ ఫ్రూట్లో నిజమైన కంట్రోల్ మారింది. శామ్ కంపెనీని కొనలేదు, కంపెనీని నడిపించాడు. అతను యునైటెడ్ ఫ్రూట్ ప్రెసిడెంట్ అయ్యాడు. ఇప్పుడు ప్లాంటేషన్లు ఒకే చేతిలో, షిప్పులు ఒకే చేతిలో, పోర్టులు ఒకే చేతిలో. పోటీ ముగిసింది. ఇండస్ట్రీ ఏకీకృతమైంది. ఒక పేద ఇమిగ్రెంట్ బాలుడు ఇప్పుడు గ్లోబల్ ఫుడ్ పవర్. కాని ఈ శక్తి శాశ్వతం కాదు. కాలం మారుతోంది. ప్రశ్నలు మొదలయ్యాయి. శిఖరం చేరుకున్నాక ఆట మారుతుంది. శామ్ జెమూరే ఇప్పుడు పోటీని ఎదుర్కొనడం లేదు, ప్రశ్నలను ఎదుర్కొంటున్నాడు. మోనోపోలీ ఆరోపణలు, కార్మిక ఉద్యమాలు, ప్రభుత్వ పర్యవేక్షణ. కాలం మారుతోంది. అతను అడవుల్లోకి వెళ్లి వ్యవస్థ నిర్మించాడు. ఇప్పుడు ఆ వ్యవస్థను కాపాడటం ఇంకా కష్టం. క్రమంగా ఆపరేషన్ల నుంచి వెనక్కి తగ్గాడు. బోర్డు రూముల నుంచి బయటకు వచ్చాడు. ఆడంబరం లేదు, ప్రదర్శన లేదు, నిశ్శబ్ద జీవితం. శామ్ జెమూరే మరణించాడు. కాని అతని కథ అక్కడ ఆగలేదు. అతను వదిలి వెళ్ళింది డబ్బు కాదు, పదవి కాదు, ఒక మోడల్. తిరస్కరించిన దాంట్లో విలువ చూడటం, సరఫరాను నీ చేతిలో పెట్టుకోవడం, వేగాన్ని ఆయుధంగా మార్చటం. అతను హీరో కాదు, విలన్ కాదు, ఫలితం మాత్రమే. ఒక పేద ఇమిగ్రెంట్ బాలుడు ఒక ఖండం ఆర్థిక దిశను మలిచాడు. ఇది విజయ కథ కాదు, ఇది ప్రభావ కథ. People remember noise, history remembers systems.